ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ అయిన వాళ్ళు Bigg Boss fame Pallavi Prashanth, తెలంగాణలో ఎన్నికలకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన బర్రెలక్క అలియాస్ శిరీష. ఈ ఇద్దరి పేర్లు మొన్నటి వరకు మారుమోగిపోయింది. కానీ ఇప్పుడు ఇద్దరు కూడా సైలెంట్ అయిపోయారు. అయితే ఈ ఇద్దరి మధ్య ఒక సంచలన రూమర్ చక్కర్లు కొడుతోంది. దానికి బర్రెలక్క అదిరిపోయే కౌంటర్ ఇచ్చింది. బిగ్ బాస్ తెలుగు 7లో విన్నర్గా నిలిచాడు పల్లవి ప్రశాంత్. రైతు బిడ్డగా ఎంట్రీ ఇచ్చి అసాధారణమైన ఆట తీరుతో టాప్ లిస్ట్లోకి వెళ్ళాడు. శివాజీ లాంటి మరి ఆయన సపోర్ట్తో మొత్తానికి వాళ్ళందరినీ కూడా పక్కకు నెట్టి 7th season విన్నర్గా నిలిచారు. కానీ గ్రాండ్ ఫినాలే రోజు వివాదంలో ఇరుక్కుని జైలు పాలయ్యాడు. కానీ పల్లవి ప్రశాంత్ కోట్లాది మందికి చేరువయ్యారు. నిజమైన హీరోగా పేరు తెచ్చుకున్నారు. రైతు కుటుంబం నుంచి వచ్చి ఇలా అసాధారణమైన విజయాన్ని, పాపులారిటీని దక్కించుకోవడం విశేషం అనేది గొప్పని చెప్పుకోవాలి. అయితే విన్నింగ్ రోజు జరిగిన అల్లర్ల నేపథ్యంలో పల్లవి ప్రశాంత్ని పోలీసులు అరెస్ట్ చేసి జైలు కూడా పంపించారు. బెయిల్పై విడుదలైన ఆయన కొన్ని ఈవెంట్స్లో సందడి చేశారు. చాలా వరకు ప్రైవేట్ లైఫ్నే జీవిస్తున్నారు, బయటకు రావడం లేదు. కోర్టు ఆదేశాల మేరకు ఆయన సైలెంట్ అయ్యారు. బిగ్ బాస్తో వచ్చిన క్రేజ్ని వాడుకునే పరిస్థితుల్లో అయితే ఆయన లేరు. మరోవైపు బర్రెలక్కగా పాపులర్ అయింది శిరీష. వైరల్ అవుతోంది. నిరుద్యోగిగా ఆమె యూట్యూబ్ పెట్టినటువంటి వీడియోతో ఒక్కసారిగా ఫేమస్ అయింది. తర్వాత ఆమెను స్టార్ చేసింది. అంతేకాదు గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయింది. కానీ స్టేట్ మొత్తం అటెన్షన్ తన వైపు తిప్పుకుంది. ఎన్నికల్లో ఓడిపోయిన వ్యక్తిగా గెలిచింది. సెలబ్రిటీ హోదాని పొందింది. ఇప్పుడు ఆమె కూడా సైలెంట్ అయింది. యూట్యూబ్లో ఇంటర్వ్యూస్లో కనిపిస్తోంది. ఇదిలా ఉంటే పల్లవి ప్రశాంత్ బర్రెలక్క పెళ్లి చేసుకున్నారనే రూమర్ ఇటీవల వైరల్ అవుతోంది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇద్దరు సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ సృష్టించేశాయి. ఇద్దరు రైతు కుటుంబానికి చెందిన వాళ్ళు కాబట్టి పెళ్లి చేసుకున్నారనే ప్రచారం స్టార్ట్ చేశారు. పెళ్ళైనట్టుగా కొన్ని మార్ఫింగ్ ఫోటోలు కూడా పెట్టారు. ఇది ఒక యూట్యూబ్ యాంకర్ ద్వారా బర్రెలక్క దృష్టికి వెళ్ళింది. తాజాగా బర్రెలక్క దీనిపై స్పందించింది. పల్లవి ప్రశాంత్ని పెళ్లి చేసుకున్నట్టుగా పుట్టించినటువంటి పుకార్లపై ఆమె స్పందిస్తూ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ప్రశాంత్ అన్న రైతు కుటుంబం నుంచి వెళ్ళిన నేపథ్యంలో ఆయనకు తన సపోర్ట్ ఉంది. ఆయనకి సపోర్ట్ చేయాలని తను కూడా వీడియోస్ చేశాను. మరి అందులో ఆయన్ని అన్నా అని పిలిచానని, అలాంటి అన్నతో నాకు పెళ్లిని ఎలా ముడిపెడతారు, అలా ఎందుకు చేస్తారని ప్రశ్నించారు. కొందరు తమ వ్యూస్ కోసం ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారని, తమ పరువుని బజాన పడేలా చేస్తున్నారని, తమ లైఫ్ తమ జీవితాలతో ఆడుకోవద్దని వార్నింగ్ ఇచ్చారు. పల్లవి ప్రశాంత్ తాను మొదటి నుంచి అన్నానే పిలిచానని, అన్నను ఎలా పెళ్లి చేసుకుంటా అని, ఇదెక్కడి సంస్కృతి అంటూ ఆమె ప్రశ్నించారు. యూట్యూబ్ ఛానల్స్ పై మరి ఆమె ఫైర్ అయింది. ఇలాంటివి మానుకోవాలని తెలిపారు. తనపై ఫేక్ ప్రచారాలు మానాలని ఆమె కోరారు. సో ఇప్పటికైనా సరే ఇలాంటి పెళ్లిళ్ళ విషయాలు, చనిపోయినటువంటి విషయాలు ఆపితే బెటర్గా ఉంటుంది.